अच्छा किरनालू। ते मेरा ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పనులు చేసిన ఐదేళ్ల గురి ఎక్కడుందో అక్కడే ఉన్నాయి ఏసిన దొంగలు అక్కడే ఉంది ఏం తనలో ఒక్క ఇటుకేమైనా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేసారా అని నేను అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దూరారు గుంతలు తీశారు బాగు చేయలేదు గాని గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డె రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయా ఫామ్ వాళ్ళు పూర్తయితే దాన్ని గోదావరిలో కలిపేశారు కాల్ఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్కు నీళ్ళు రావాల్సిన పోలవరం ఇప్పుడు ఎప్పుడొస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకువచ్చారు ఈ పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి మేము తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరా కూడా అవకాశం వస్తుంది డిఆర్కి టైమ్స్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి